హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు?
పులిహోర తింటున్నా.
పులిహోర ఎవరు చేసిండ్రు?
మమ్మీ ఇప్పుడే
ఎప్పుడు? నిన్నటిదా?
కాదు,
ఉమ్. ఇప్పుడే చేసి
ఇగో వేడిగా ఉంది ఫ్రెండ్స్, పట్టుకొని చూడండి వచ్చి.
వేడిగానే ఉంది. నువ్వేం చేస్తున్నావురా?
నేను పులిహోర దోశ రెండు కలిపి తింటున్నా.
డబుల్ కోటింగా?
ఉమ్.
సింగిల్ సరిపోదా?
ఉహు.
చిట్టు సాటుకు పెట్టుకుని తింటుందా?
ఉమ్.
సరే, సాటుకి తిండి. జోస్న హాయ్ చెప్పు, ఎట్టుంది? హాయ్ తర్వాత చెబుతా కానీ ఎట్లుంది అసలు టేస్ట్ చెప్పలేదు. మింగన్న చెప్పు, ఊసన్న చెప్పు, ఎట్టుంది? నీళ్ళు తాగైతే నీళ్ళు తాగు, నీళ్ళు తాగినా చెప్పు.
నీళ్ళు తాగు, గొంతు పట్టు.
సూపర్, బాగుంది
సూపర్ అంటే ఉప్పుగా ఉందా సప్పుగా ఉందా?
బాగుంది. అట్లేం లేదు, మీడియంలో ఉంది.
నువ్వురా, నీది ఎట్టుంది దోశ?
నాకు దోశ బాగానే ఉంది కానీ పులిహోరలో ఉప్పు తక్కువ.
మరి కొద్దిగా వేసుకో ఉప్పు. ఈ దోశ ఉప్పు అంటే కొంచెం కొంచెమే వేసుకో, ఎక్కువ వేసుకోవద్దు ఎండలకి,
ఉమ్.
కళ్ళు దిగి పడిపోతాం. తిన్నాక ఇప్పుడు ఆడికి పోతారా అయితే మీరు?
చర్చికి.
చర్చికి పోతారా?
ఉమ్.
కుందేలు తాడుకుంటారా?
చర్చికి.
కడుపు నిండి నీళ్ళ చర్చి ఎందుకు అనుకుంటారా?
చర్చికి వెళ్ళాలి ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయినరా? నువ్వురా?
చర్చికి.
అవునా?
ఉమ్.
స్నానం చేసుకున్నావా మరి?
చేసుకున్నా.
తల దూకాలి తట్టుకుంది.
దొరకలే.
ఎందుకు?
దోశనే.
జ్యోత్స్న నువ్వు
స్నానం చేసుకున్నా, తల దూకున్నా, తింటున్నా, ర్యాబిట్తో కూడా ఆడినా ఆల్రెడీ.
ఆడినావు ఆల్రెడీ?
ర్యాబిట్స్ ఉన్నాయి
తిండి పెట్టినావా మరి? నువ్వు తింటున్నావు కానీ ర్యాబిట్స్కి పెట్టినావా?
మన ఛానల్లో ఉన్నాయి ర్యాబిట్స్.
ఇప్పుడు పెట్టిందంట మళ్ళీ వాటికి పోయి తినిపించి వచ్చిందంట. అవునా?
నేను చిట్టి పోయి తినిపించవచ్చు. అంతకు ముందే అన్న చిట్టి పోయి
చెట్టు కూడా పెట్టిందా లేకపోతే వరకు చూసిందా?
పెట్టింది, ఎత్తుకుంది, ఫోటోలు దిగుతా అన్నది.
కానీ దిగలే. సరేలే, ఈసారి దిగిన ఫోటోలు పెడదాంలే మళ్ళీ. సాయంత్రం ఫోటోలు దిగండి ఎత్తుకున్నాయి.
సరే.
కొట్టి నువ్వు కూడా ఎత్తుకున్నావా? నువ్వు పోలేదా?
నేను పట్టుకొని వచ్చిన అంతే.
ఎత్తుకోలే? కరత్తి అని భయపడినావా?
నేను పట్టుకుంటేనే వీళ్ళు పట్టుకుర్రు.
అవునా?
ముందు వీళ్ళే భయపడి.
వాళ్ళే భయపడిండ్రా ముందు?
నేను భయపడ్డా.
కానీ ఇంకా వద్దా?
ఫస్ట్ నువ్వేనా ధైర్యం ఇచ్చిన వాళ్ళకి?
నేను
తిని గబగబ చేయలేదు.
ఆహా. ఫస్ట్ ఎవరు, నువ్వా?
నువ్వు కాదు, నేను నేను
ఆహా. భయపడలే? నీకు ధైర్యం ఎక్కువలే.
ఫ్రెండ్స్, మీలా ఎండుమిరగ్గా ఎవరైతే తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీలాగా
అన్నంలో కొరుక్కొని తినచ్చు కొంచెం
మీలో
మీలో నాలాగా తినేవాళ్ళు ఎవరుంటే వాళ్ళు కామెంట్ చేయండి.
నేను తినా.
ఆ? అయితే వాళ్ళు కూడా తినరు అయితే. బాగుంటుంది, తినాలి.
నచ్చదు, గట్టిగా ఉంది.
కొంచెం కొంచెం కొరుక్కొని తినాలి అన్నంతో.
అది నూనెలో వేయగినలా బాగుంటుంది. నువ్వు తినవా కొట్టి మిరపకాయ, ఎండుమిరపకాయ?
ఇందాక దాని టైంలోనే నాకు డౌట్ వచ్చింది.
ఆ?
కారం ఉంటుంది.
సరే మరి, సరే మరి ఇంకా
మన ఇంట్లో తెల్లకాయలన్నీ అయిపోయినాయా?
బాయ్.
బాయ్.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
మీ ఛానల్ ఏంది
సునీతాస్ కిచెన్.
చెప్పు, మొత్తం చెప్పు.
మన ఛానల్ పేరు Sunitha's kitchen eight nine one nine. అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
ఇంకా
మరి కామెంట్
కామెంట్ కామెంట్ జోష్నా చెప్పింది కదా,
మళ్ళీ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా లైక్ లైక్ ఎవరు చెప్తారు?
అన్న
చెప్పినావా లైక్ చేయండి అని, షేర్ చేయండి అని
చెప్పు.
అన్న
నేనే చెప్పిన.
చెప్పినావా? సరే, సబ్స్క్రైబ్ చేయమని.
అన్ననే
సరే, బెల్ ఐకాన్ కొట్టమని చెప్పు మరి,
నేను చెప్తా. బెల్ ఐకాన్ కూడా కొట్టండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు friends.
మర్చిపోవద్దు.
Bye
Bye friends.
See you.
Bye చెప్చుటి.
Bye.